d srinivas సుదీర్ఘ రాజకీయ ప్రయాణం, నలభై ఏళ్ల పాటు రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి, రాష్ట్ర స్థాయి రాజకీయాల్లో కూడా పేరొందిన తెలంగాణ బిడ్డ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో కింగ్ మేకర్గా నిలిచిన రాజకీయ ఉద్దండుడు dharmapuri srinivas డిఎస్ అంటూ పిలుస్తూ ఉంటారు. అలాంటి సుదీర్ఘ రాజకీయ ప్రయాణానికి బ్రేక్ పడింది. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న d srinivas శనివారం ఉదయం కన్నుమూశారు. d srinivas పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున నిజామాబాద్ జిల్లాలో జన్మించారు. ఆయన ఆ కాలంలోనే నిజాం కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారు. ఇక ఆ తరువాత డి శ్రీనివాస్కు వివాహమై ఇద్దరు కుమారులున్నారు. ఆయన పెద్ద కుమారుడు సంజయ్ నిజామాబాద్ మాజీ మేయర్, అతని చిన్న కుమారుడు అరవింద్ ధర్మపురి వ్యాపారవేత్త మరియు భారతీయ జనతా పార్టీ నుంచి నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు. శ్రీనివాస్ రాజకీయ ప్రస్థానం చూస్తే కాలేజ్ డేస్ నుంచే రాజకీయాలపై ఆసక్తి ఉన్న శ్రీనివాస్ వివిధ సంఘాల ద్వారా రాజకీయాల్లో చురుగ్గా ఉండేవారు. అలా కొంతకాలానికి అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత జాతీయ కాంగ్రెస్ తరపున మొట్టమొదటిగా నిజామాబాద్ పట్టణ శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డి సత్యనారాయణపై గెలుపొంది తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టాడు. అదే సమయంలో రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కూడా పొందాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పీసీసీ అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. దీంతో d srinivas పేరు జాతీయ స్థాయిలో పాపులర్ అయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎండల లక్ష్మీనారాయణ ఓడించి రెండోసారి శాసనసభకు గెలుపొందారు. అదే సమయంలో కాంగ్రెస్ శాసనసభ ఉపనాయకుడిగా పనిచేశారు. రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రెండోసారి నియమించబడ్డాడు. రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సతీష్ పవార్ను ఓడించి మూడోసారి శాసనసభకు ఎన్నికై వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో కీలక మంత్రిగా పనిచేశాడు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి పోటీ చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎండల లక్ష్మీనారాయణ చేతిలో పరాజయం పొందాడు. తెలంగాణ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ తరపున విజయం సాధించిన లక్ష్మీనారాయణ రాజీనామా చేయగా రెండు వేల పదిలో జరిగిన ఉప ఎన్నికల్లో d srinivas మరోసారి లక్ష్మీనారాయణ చేతిలో ఓడిపోయాడు. రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ గ్రామీణ శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. ఆ తరువాత అనారోగ్య కారణాలతో రాజకీయాల్లో క్రియాశీలకంగా కనిపించలేదు. ముఖ్యంగా డిఎస్ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. అయితే రెండు వేల పంతొమ్మిది జూలై రెండున కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరారు. కానీ వయసు మీద పడటంతో రాజకీయాల్లో చురుగ్గా ఉండలేని కారణంగా తన చివరి రోజులు తన సొంత పార్టీ కాంగ్రెస్లోనే ఉండాలని నిశ్చయించుకుని dharmapuri srinivas రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీలో చేరగా ఆయనకు A I C C incharge Manik Rao Thakre, P C C అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, మాజీ పీసీసీ అధ్యక్షుడు వి హనుమంతరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.